లక్ష్మీదేవి అనుగ్రహంతో వృశ్చిక రాశి వారు కోట్లు గడించబోతున్నారు. vruchhikarashi వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశి వారికి చాలా సంవత్సరాలుగా అనేక రకాల ఆర్థిక సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు, కుటుంబ గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ముఖ్యంగా ధనం లేదని చాలా వరకు అవమానాల పాలవడం, ప్రతి ఒక్క చోట తలదించుకోవడం, బాధపడడం వీరు చేశారు. ఇన్నాళ్ళు ఉన్న వీరి దరిద్రం అంతా కూడా ఇప్పుడు తొలగిపోతుంది. బంగారు లక్ష్మీదేవి ఈ రాశిలోకి ప్రవేశించబోతుంది. అమ్మవారు ప్రవేశించిన కారణం చేత సకల దరిద్రాలు, సకల కష్టాలు అన్నీ కూడా ఈ రాశి వారి నుంచి తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి తిరుగుండదనే చెప్పుకోవాలి. అదృష్ట యోగంతో చాలా చక్కగా అనుకున్న పనులను సాధిస్తారు. ఉద్యోగాల్లో మంచి స్థాయిలో ఉంటారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి ప్రమోషన్స్ రావడం, వ్యాపారాల్లో విపరీతమైన ధనలాభం రావడం, విదేశీ ప్రయాణాలు, అనుకున్న కార్యసిద్ధి, ఇక కోర్టు సమస్యల్లో గెలవడం, ఇలాంటి ప్రతి ఒక్క సమస్యల్లో కూడా వీరు విజయం అనేది పొందుకోబోతున్నారు.